నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నూతక్కి గ్రామానికి చెందిన శ్రీ కల్లం శివరామి రెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 14 సంవత్సరాలుగా సేంద్రీయ విధానంలో జీవన ఎరువులను వాడుతూ టిష్యూ కల్చర్ అరటి రకాలను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు టిష్యూ కల్చర్ అరటి రకాల గురించి, వాటి సాగు విధానాల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం.
మీరు సేంద్రీయ విధానంలో ఏ ఏ రకాల అరటిని సాగు చేస్తూ ఉన్నారు, అలాగే ఆ టిష్యూ కల్చర్ అరటి రకాల ప్రాముఖ్యత గురించి ఒకసారి వివరించండి.
నేను అరటి, కర్పూర అరటి, తర్వాత చక్కెరకేళి, ఎర్ర చక్కెరకేళి, తర్వాత అమృతపాణి, గ్రాండ్ నైన్, తర్వాత నెల్లూరు అమృతపాణి, తర్వాత ఈ సంవత్సరం కొత్తగా కావేరీ కలికి అనేటువంటిది తినే అరటి, ఈ వెరైటీలు మొత్తం సాగు చేస్తున్నాను. తర్వాత దీంట్లో కూర అరటి కొవ్వూరు బొంత, రెండవది 5R3 అనేటువంటిది డ్యూయల్, అంటే అది కూరకి పనికి వస్తుంది, పండులాగానే తినవచ్చు అనమాట. ఇదొకటి. ఈ సంవత్సరం మళ్ళా చిప్స్ వెరైటీ ఒకటి కొత్తగా మొదలుపెట్టాము, ఎంగాంబి KM5. అది ప్రత్యేకంగా దక్షిణాఫ్రికా నుంచి వచ్చింది. అది ఆ వెరైటీ. అది ఫస్ట్ పండు పండినప్పుడు కొంచెం రుచిగా ఉంటుంది, తర్వాత మెల్లిమెల్లిగా చప్పగా ఉంటుంది. కాబట్టి షుగర్ పేషెంట్ తినగలిగిన అరటి పండు అది.
మీరు సాగు చేస్తున్న ఈ రకాలు ఏ సమయంలో నాటుకోవటానికి అనుకూలంగా ఉంటాయండి?
అంటే మన రాష్ట్రంలో ఉన్న జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకమైన వాతావరణంలో ఉండే ఉష్ణోగ్రతల మార్పుల వలన కృష్ణా జిల్లా దగ్గర నుంచి అనంతపురం జిల్లా వరకు జనవరి నుంచి ఆగస్టు మధ్యలో వరకు నాటుకోవచ్చు. అంటే రాయలసీమ జిల్లాల్లోకి వెళ్ళేసరికి అక్కడ కొంచెం వేరే వాతావరణం ఉండటం వలన అక్కడ వాళ్ళు కొంచెం ముందే నాటుకుంటారు. తర్వాత పంట వచ్చేటప్పటికి విపరీతమైన వేడిగాలు ఉండటం వల్ల వాళ్ళు ముందే పంట నాటుకుంటారు. ఇక్కడ మేము నాటుకునే విధానం అయితే జనవరి నుంచి ఆగస్టు 15 మధ్యలో మొక్కలు నాటుకుంటాం.
సేంద్రీయ విధానంలో అరటి పంటను సాగు చేయటానికి గాను నీరు మరియు ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి వివరంగా చెప్పండి.
సాంప్రదాయ పిలకలో వేసుకున్న అరటి మొక్క అయినా సరే, టిష్యూ కల్చర్ అరటి మొక్క అయినా సరే, వాటికి 45 రోజులు వయసు ఉంటుంది. దేనికైనా సరే 45 రోజులు వయసున్న అరటి మొక్కకి ప్రతిరోజు 2 లీటర్ల నీళ్లు కావాలి. అలా 120 రోజులు వచ్చేవరకు 30 లీటర్ల వరకు వెళ్తుంది. తరువాత 120 రోజుల తర్వాత గెలకొచ్చిన అరటి చెట్టుకి గెల ఈనకంటారు. గెల ఈనటం మొదలుపెట్టిన దగ్గర నుంచి గెల పూర్తిగా తయారయ్యేటప్పటికి 10 నెలల కాలం, అంటే 7 నెలలు నిండిన తర్వాత 8, 9, 10 నెల, ఆ 3 నెలలు నీటి ఎద్దడి రాకుండా ప్రతిరోజు మొక్కకి 40 లీటర్ల నీళ్లు కావాలి. ఆ రకంగా నీటి యాజమాన్య పద్ధతి అది డ్రిప్పులో. అదే ఫ్లడ్ ఇరిగేషన్ అయితే నీళ్లు చాలా ఆవిరైపోతూ ఉంటాయి. దాన్ని క్యాల్కులేషన్ దానికి లేదు ఇన్ని లీటర్లని, అది భూమిలో నించుకుంటుంది, మొక్కకు అవసరమైనప్పుడు తీసుకుంటూ ఉంటుంది. ఎరువుల విషయానికి వచ్చేసరికి మొక్క దశలో ఉన్నప్పుడు, మొక్క చిన్నగా ఉన్నప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటా, అంటే ఒక 50 కేజీలు సేంద్రియ ఎరువు బస్తా తీసుకుంటే ఎకరాకు ఒక 3 బస్తాలు 4 బస్తాలు అట్లా వేసుకుంటూ వెళ్ళి మొక్క పెరుగుదలను గమనించుకుంటూ బస్తాలను పెంచుకుంటూ వెళ్ళడం. తర్వాత పశువుల ఎరువు ఒక 4 నుంచి 5 ట్రక్కులు పొలంలో వేసుకోవటం, ఏంటి దాని మీద డ్రిప్ ల్యాడర్ వేసుకొని అది మొత్తం భూమిలో కలవాలంటే వేస్ట్ డీకంపోజ్ 10 రోజులకు ఒకసారి ఆ పశువుల ఎరువు మీద వేస్ట్ డీకంపోజ్ కనుక ఫెర్టిగేషన్ చేసుకుంటూ వెళ్తే అది సేంద్రీయ కర్బనంగా మారుతుంది, భూమిలో కలిసిపోతుంది. దాని కింద రైతు స్నేహితులు వానపాములు విపరీతంగా ఉంటాయి, నేలను గుల్లబారుస్తాయి. ఇది మొత్తం ప్రధాన పంట వేరుకు అందిస్తూ ఉంటాయి.
అరటి పంటలో ఆశించేటువంటి పురుగులు మరియు తెగుళ్ళు, వాటిని మీరు సేంద్రీయ విధానంలో ఏ విధంగా నివారిస్తున్నారు అన్నది ఒకసారి చెప్పండి.
సేంద్రీయ విధానంలో చేసినప్పుడు అరటికి ప్రధాన శత్రువు సిగటోక ఆకుమచ్చ తెగులు. ఈ సిగటోక ఆకుమచ్చ తెగులు వాతావరణ పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. వాతావరణంలో తేమ శాతం ఎక్కువ ఉండటం, వర్షాలు ఎక్కువగా పడటం వలన, సూర్యరశ్మి తక్కువగా ఉన్నప్పుడు ఈ సిగటోక ఆకుమచ్చ తెగులు అనేటువంటిది అరటికి ప్రధాన శత్రువు. అయితే ఇది తట్టుకునే వెరైటీలు కూడా ఒక 2-3 వెరైటీలు ఉన్నాయి. ఇది నెల్లూరు కర్పూరం, నెల్లూరు అమృతపాణి, కావేరి కలికి అనేటువంటి 2 వెరైటీలు ఈ తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటాయి. తర్వాత అరటిలో ప్రధానంగా దుంపకుళ్ళు తెగులు, చక్కెరకేళి, గ్రాండ్ నైన్, అమృతపాణి, కూర అరటి ఈ వెరైటీలు దుంపకుళ్ళని తట్టుకోలేవు. అలాగే ఇప్పుడు సిగటోకా తట్టుకునే విధంగా ఉండాలంటే దానికి ప్రధాన కారణం రోగ నిరోధక శక్తి బాగా ఉండాలి. అంటే పొటాష్ సంబంధించిన ఎరువులు మొక్క సమృద్ధిగా అందితే సిగటోకాని సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. మనం మన వంతు ప్రయత్నంగా మనం ఏం చేయాలంటే సేంద్రీయ విధానంలో అయితే పులియబెట్టిన ఒంగోలు జాతి ఆవు మజ్జిగ దాన్ని స్ప్రేయింగ్ ఇవ్వటం వల్ల, పిచికారీ చేయటం వలన సిగటోకాని కంట్రోల్ చేయొచ్చు. కొన్ని కొన్ని వెరైటీలు దుంపకుళ్ళు ప్రధాన శత్రువు సిగటోకాతో పాటు. ఆ దుంపకుళ్ళు తట్టుకోవాలంటే మనం మొక్క వేసుకునేటప్పుడే వేపిండి వేసుకోవాలి. వేసుకుంటే ఆ దుంపకుళ్ళుని కొంతవరకు నియంత్రించవచ్చు.
సేంద్రీయ విధానంలో టిష్యూ కల్చర్ అరటి సాగు గురించి, టిష్యూ కల్చర్ అరటి రకాలు, వాటి ప్రాముఖ్యత గురించి, అదేవిధంగా అరటిలో పాటించవలసిన నీరు మరియు ఎరువుల యాజమాన్యం గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదములు.